హాయ్ అండి, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు అమ్మతో వంటలో వంట వచ్చేసి వంకాయతో చట్నీ ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ పావు కిలో వంకాయల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఒకసారి బాగా వాష్ చేసుకొని స్టవ్ పైన ఈ విధంగా పెట్టి కాల్చుకోవాలి. మనకు వంకాయ పైన లేయర్ అంతా నల్లగా వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. ఈ విధంగా వంకాయ పైన లేయర్ అంతా నల్లగా అయ్యేంత వరకు కాల్చుకోవాలండి. మీకు ఒక్కొక్క వంకాయకి కనీసం ఒక 10 మినిట్స్ పడుతుంది కాలడానికి. ఈ వంకాయలు నల్లగా అయిపోయాయి, మాడిపోయాయి అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎంత నల్లగా అయితే అంత వంకాయ లోపల అనేది చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ వంకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పైన ఆ నల్లగా ఉన్న లేయర్నంతా తీసేయాలి. చూసారు కదా, మనకు లోపల వంకాయ అనేది ఎంత బాగా ఉడికిందో. ఇలాగా వంకాయలన్నింటినీ ఇలాగా పైన లేయర్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూసారు కదా, వంకాయ అనేది చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వంకాయలన్నింటినీ ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా గుజ్జులాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక రోకలి తీసుకొని అందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు వేసి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి, ఒక స్పూన్ కారం వేసి దీన్ని మెత్తగా దంచుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో ఇలాంటి రోకలి లేకపోతే మిక్సీలో అయినా మనము గ్రైండ్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇలాంటి రోకల్లో మనం దంచుకుంటే చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తగా దంచుకొని ఒక ప్లేట్లోకి పక్కకి తీసుకోవాలి. వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అర టీ స్పూన్ ఘీని వేస్తున్నాను. నెయ్యి మీ ఇష్టం అండి, ఆప్షనల్. నెయ్యి వేస్తే మనకు చట్నీ అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వంకాయ గుజ్జుని కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ వంకాయ గుజ్జు మనం వెల్లుల్లి కారంలోకి బాగా కలిసిపోయేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇది వేయించేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అలాగే మనము ఫస్ట్ వంకాయని కాల్చుకున్నాం కదా, ఆ కాల్చుకునేటప్పుడు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి.
ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే వంకాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రం ఈ చట్నీ అయితే అదిరిపోతుంది. ఎప్పుడు మనం వంకాయతో కర్రీస్ చేసుకుంటాము, కానీ ఒకసారి ఇలాగా నేను చెప్పిన విధంగా మీరు చట్నీని ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే ఈ చట్నీ ప్లెయిన్ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.